హలో అందరికీ, welcome to my channel. This is Swapna. So ఈరోజు బ్యాచిలర్స్ అయినా బిగినర్స్ అయినా ఎంతో ఈజీగా చేసుకోగలిగే ఎగ్ కుర్మా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. సో దానికోసం ముందుగా ఒక ప్యాన్ తీసుకొని కొంచెం ఆయిల్ వేసి హీట్ చేసుకోవాలి. కుర్మా కోసం ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి చిన్న చిన్న కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. సో ఆయిల్ వేడైంది కదా, ఇప్పుడు మనం కట్ చేసుకున్న ఆనియన్స్ని వేసి కొంచెం లైట్గా ఫ్రై చేసి పక్కన పెట్టేసుకుందాం. తర్వాత అదే ఆయిల్లో ఎగ్స్ని పొట్టు తీసేసుకొని వాటికి చిన్న చిన్న ఘాట్లు పెట్టేసుకొని పక్కన పెట్టేసుకున్నాం కదా, ఆ ఎగ్స్ని కూడా వేసి ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఎగ్స్కి ఈ విధంగా పక్కన పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, దాన్ని మిక్సీ జార్లో వేసుకొని అందులో కొంచెం యాలకులు, కొంచెం లవంగాలు, కొంచెం దాల్చిన చెక్క, ఇంకా అలాగే ఇందులో టేస్ట్ కోసం కొంచెం పుదీనా, కరివేపాకు, కొత్తిమీర కూడా యాడ్ చేసుకుందాం. సో ఇప్పుడు మనం మెత్తగా మిక్సీ పట్టి పక్కన పెట్టేసుకుందాం పేస్ట్ని. తర్వాత అదే ప్యాన్లో ఇంకొంచెం ఆయిల్ తీసుకొని బాగా హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయింది కదా, ఇప్పుడు కొంచెం జీలకర్ర, కొంచెం పచ్చిమిర్చి, అలాగే పుదీనా కూడా వేసి బాగా ఫ్రై చేసేసుకోవాలి. అది ఫ్రై అయిన తర్వాత అందులో కొంచెం అల్లం పేస్ట్ వేసి పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసేసుకోవాలి. సో ఇప్పుడు ఇంకా కొంచెం పసుపు కూడా యాడ్ చేసేసుకొని బాగా ఫ్రై అయిన తర్వాత ఇందాక మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ ఉంది కదండి, సో దాన్ని కూడా యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఆ పేస్ట్ని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక 5 మినిట్స్ అయితే దాంట్లో ఆయిల్ అనేది పైకి వస్తుంది. చూసారు కదా, ఈ విధంగా వచ్చిన తర్వాత అందులో కొంచెం వాటర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. సో ఇప్పుడు మన టేస్ట్కి సరిపోయేంత కారం, ఇంకా అలాగే సాల్ట్ కూడా యాడ్ చేసుకుందాం. చూసారు కదా, ఇప్పుడు దాన్ని కొంచెం బాగా ఉడకనిద్దాం. ఉడికింది తర్వాత అందులో మనం ఇందాక ఫ్రై చేసుకున్న ఎగ్స్ ఉన్నాయి కదా, వాటిని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఎగ్స్ కూడా కొంచెం ఉడికిన తర్వాత అందులో మనం మసాలా యాడ్ చేసుకుందాం. సో మేమైతే కొంచెం ధనియాల పొడి, కొంచెం హోల్ గరం మసాలా ఉంటుంది కదా, దాన్ని యాడ్ చేసుకుందాం. సో తర్వాత కొంచెం కొత్తిమీర కూడా వేసుకుంటే ఇంకా అది బాగా ఉడుకుతుంది. సో చూసారు కదా, ఒక 5 to 10 minutes మనం లో ఫ్లేమ్లో పెట్టేసుకొని లిడ్ కూడా పెట్టి కొంచెం ఉడికించుకుందాం. సో ఇప్పుడు కొంచెం కసూరి మేతి క్రష్ చేసి వేసుకోవాలి. ఈ కసూరి మేతితో కర్రీ ఇంకా ఎక్కువ టేస్టీగా తయారవుతుంది. అంతే, కొంచెం సేపు అయితే ఒక 5 to 5 minutes మన ఎంతో టేస్టీ అయిన ఎగ్ కర్రీ రెడీ. దీన్ని బగారా రైస్, వైట్ రైస్, చపాతీ, పూరితో టేస్ట్ చేస్తే చాలా బాగుంటుంది. చూసారు కదా, చాలా బాగా వచ్చింది. ఓకే, మీరు కూడా ట్రై చేయండి. బాయ్.